ఆంధ్రప్రదేశ్లో కమలం పార్టీ స్వతహాగా తనను తాను బలోపేతం చేసుకునే ప్రయత్నం మొదలు పెడుతుందా? వాస్తవానికి కూటమిలో ఉన్నంత మాత్రాన ఎవరి పార్టీని వాళ్ళు బలోపేతం చేసుకోకుండా అయితే ఉండరు. కాకపోతే బీజేపీ విషయంలో ఎందుకు ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాల్సి వస్తుంది అంటే, ఎప్పుడైనా సరే జాతీయ పార్టీ కాబట్టి ఒకప్పటితో పోల్చుకుంటే అధ్యక్షులు మారిన తర్వాత జాతీయ పార్టీ రాష్ట్రంలో ఎలాగ బలోపేతం అవుతుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేది ఒక కీలకమైన చర్చ అయితే ఉంటుంది. అది కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి. ఈ నేపథ్యంలో తాజాగా కొత్త అధ్యక్షుడు మాధవ్ వచ్చిన తర్వాత ఆయన రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన పర్యటనలు కానీ, ఇప్పుడు ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కానీ ఎంతవరకు పార్టీకి గ్రౌండ్ లెవెల్లో గ్రామ మండల స్థాయిలో ఉపయోగపడుతున్నాయి అనేది ఇక్కడ కీలకమైన అంశం. అయితే గ్రామ మండల స్థాయిలో పార్టీని పుంజుకునేలాగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారట రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్. తాను దానికి సంబంధించి దిశానిర్దేశం చేశారు కార్యకర్తలకి. వచ్చే ఎన్నికల నాటికి పరిణామాలు ఎలాగైనా మారచ్చు, మన కాళ్ళపై మనం నిలబడాలి, అప్పటి వరకు ఎవరికి వారు పోరాటం చేయాల్సిందే, గ్రామీణ స్థాయిలో పార్టీని పుంజుకునేలా చేయాలి, ఈ విషయంలో అందరూ ఒక లక్ష్యాన్ని పెట్టుకుని పనిచేయాలి అంటూ ఒక గీతోపదేశం చేశారట మాధవ్. అంటే ఇందులో చాలా అర్థాలే వెతుకుతున్నారు. అంటే ఎవరికి వాళ్ళు కాళ్ళ మీద నిలబడేలాగా పార్టీని పుంజుకునే స్థాయికి తీసుకెళ్ళాలి అనేది. అంటే ఇప్పుడు పొత్తులో ఉన్నారు, మరి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పొత్తులో ఉంటారా ఉండరా అనేదా, లేదంటే ఇండివిజువల్గా లైన్ క్లియర్ చేసుకుంటుందా, ఇండివిజువల్గా బాటలు వేసుకుంటుందా భారతీయ జనతా పార్టీ? దాంట్లో భాగంగానే ఈ మాధవ ఉపదేశం, గీతోపదేశం చేస్తున్నారు అనేది. వాస్తవానికి ఏ పార్టీ అయినా సరే ఒంటరిగా బలం పెంచుకునే ప్రయత్నం అనేది కామన్గానే చేస్తుంది. కూటమిలో ఉన్నా అని చెప్పేసి సైలెంట్గా పార్టీని గాలికి వదిలేరు కదా. కానీ బీజేపీ విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇక్కడ మార్పుల దిశగా వేస్తున్న అడుగులు ఏవైతే ఉన్నాయో అది కూటమిలో సఖ్యత లేదు అనే అంశం బయట పెడుతుందా అనేది ఇక్కడ. అలాగని బీజేపీ ఏమి మిగిలిన పార్టీలకు అతీతం ఏం కాదు, అవకాశం వస్తే వాళ్ళ పార్టీని వాళ్ళు పుంజుకోవడానికి ఉంటారు తప్ప బీజేపీ ఏమి ఇక్కడ సాక్రిఫైస్ చేసి త్యాగాలు చేసే పరిస్థితులు అయితే ఉండదు. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు చెప్తున్నారు కానీ మరో పదిహేను ఏళ్ళు కూటమి ఇలాగే ఉంటుంది, మరో పదిహేను ఏళ్ళు బాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటారని బీజేపీ అయితే ఎక్కడ ఇలాంటి ఓపెన్ స్టేట్మెంట్స్ అయితే ఏం ఇవ్వట్లేదు. ఈ నేపథ్యంలోనే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు మొదలు పెట్టారు అనేది ఏది ఏమైనా ఎంతవరకు సక్సెస్ అవుద్ది కమలం వ్యూహం అనేది కూడా చూడాల్సిందే.